మీరు గమ్మతే ఏమనిపిస్తుంది అంటే కొన్ని కొన్ని మాటలేమో పెద్దగా చెప్తారు హైడ్రా ఇందిరాబాయి హైడ్రా అంటే హైడ్రాతోని ఆస్తులు కాపాడుతాం యువల ఆస్తులు హైడ్రాతోని ఆస్తులు కాపాడుతాం యువల ఆస్తులు అంటే పక్కా కాపాడుతురు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు మాత్రం ముట్టరు ఏ షెరుల ఎఫ్టీఎల్ ఉన్నా శ్రీనివాసరెడ్డిది ముట్టరు పట్నం మహేందర్ రెడ్డి నట్టనడుమ చెరువుల కట్టినా ఆయనదేం కాదు కేవీపీ రామచంద్రరావుది చెరువు మీదనే ఉన్నా ఆయనది ముట్టరు అట్లాగే రేవంత్ రెడ్డి వాళ్ళు అన్న తిరుపతి రెడ్డి గారిది ఎఫ్టిఎల్ లోపలు ఉన్నా దాన్ని ముట్టరు మరి ఎవడు దొరికిండు తేరగా అల్గగా ఎవడు గరీబుగాడు కొట్టురా అంటే కొట్టుర్రీ కొడతారు మళ్ళీ మీ మీ ఎమ్మెల్యే సార్ది కూడా ముడతలేరా ఎమ్మెల్యే సార్ది కూడా ముడతలేరు కొడతలేరు కొట్టేతందుకు కొట్టేదందుకు ఎవడు అలగ దొరుకుతాడు గరీబుగాడు ఏడ దేవులాడాలి దేవులాడు ఒక బస్తోన్నది ఇలా గరీబుగాళ్ళు వచ్చి వాళ్ళు వేసుకున్నారు వేసుకున్నారుసారి కొట్టురు అంటే కొట్టురు ఏం చేయాలి మళ్ళీ కింద మళ్ళీ లెవెల్ కో లాంచాలు రకరకాల కథలు కార్యక్రమాలు మీకు అన్నీ తెలుసు